పంచాయతీరాజ్ వ్యవస్థను భ్రష్టు పట్టించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రాబోయే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సర్పంచుల సంఘం, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ పిలుపునిచ్చాయి. గురువారం రాజమహేంద్రవరం రివర్ బే హోటల్లోని ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో సర్పంచుల గ్రామ సమస్యలపై అఖిలపక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అఖిలపక్ష నాయకులు రాజమహేంద్రవరం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు, జనసేన నాయకులు ఉప్పులూరి బాబ్జీ, బీజేపీ నాయకులు పరిమిరాధ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశం రాబోయే రోజుల్లో మీ రాజకీయ పార్టీలు స్థానిక సంస్థల కోసం మీ డిమాండ్ ఈ రోజు అఖిలపక్షం ఏర్పాటు చేయడం ఉంది. రాబంతకాలం మాకు సర్పంచులకి ఒక గౌరవం ఏర్పడి ఈ ప్రభుత్వాన్ని దించడానికి మేమందరం కూడా సర్పంచులకి ఏ ప్రభుత్వం అయితే అధికారాలు ఇస్తారో ఆ ప్రభుత్వాన్ని గద్దెపై ఎక్కించడానికి మా సమస్యలు ఒక మా సర్పంచులే కాదు, గ్రామీణ ప్రాంతంలో ప్రజలందరి సమస్యలు.
ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర ఈ పని గుర్తించే పంచాయతీరాజ్ సర్పంచుల సంఘాలు మొన్న అమరావతి జరిగింది. ఆయన కూడా చక్కగా స్పందించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆయన వారం రోజుల్లో మీకు దీనిపైన నిధులు మీకు అప్పచెప్తాం, గ్రామీణ ప్రజలకు ఇలా అన్యాయం చేయకూడదని చెప్పి ఆయన చెప్పండి. రోజు నుంచి ఆయన దిగబోయే ముందు రోజు వరకు కూడా ఇదే రకమైనటువంటి మన సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్లు కూడా ఉద్యమాలు నడుపుకుంటూ అడ్డుకుంటూ రావడం జరిగింది. స్థాయిలో కూడా మొత్తం అన్ని చోట్ల కూడా ఈ అఖిలపక్ష సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని ముఖ్యమైనటువంటి కారణం ఈ పంచాయతీల సమస్యలపైన, గ్రామాల సమస్యలపైన, ఈ సమస్యలకి రాబోయే ఎన్నికల్లో మీరు విడుదల చేసేటటువంటి అంశాలు చేర్చవలసిందిగా మేము ఈ సందర్భంగా ఈ అఖిలపక్ష తెలుపుతామని తెలియజేసినందుకు వారికి కృతజ్ఞతలు. ఈ రోజున రాజమండ్రిలో అఖిలపక్ష సమావేశం.
పంచాయతీరాజ్ ఛాంబర్ మా ఆంధ్రప్రదేశ్ ఈ అఖిలపక్ష సమావేశం రాజమండ్రిలో దీని ఇవాళ రాష్ట్రంలో గ్రామీణ ప్రజల యొక్క దారుణంగా ఉంది. పంచరెడ్డి గారు భ్రష్టు పట్టించి ఇవాళ గ్రామాల్లో పనులు చేయలేక, బిల్లులు కాక, వడ్డీలు కట్టలేక ఆ అప్పులు తీర్చ చేసుకోవటం జరుగుతుంది. అంటే గ్రామీణ ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్, లైటింగ్ సంవత్సరాల్లో ముఖ్యమంత్రి జగన్ లేదు వేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిధులు వస్తే మా గ్రామ పంచాయతీ ఒక్క పైసా ఇవ్వలే 5 సంవత్సరాల్లో ఒక్క గ్రామ పంచాయతీకి కానీ రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం కోసం గ్రామీణ ఆ రకంగా 14 కోట్లు, అలాగే కోట్ల రూపాయలు స్వచ్ఛ భారత్ మీద నిధులు, ఇలా అనేక ఈ 5 సంవత్సరాల సంక్షేమం కోసం వాళ్ళ అభివృద్ధి ప్రజల యొక్క నిధుల్ని మోహన్ రెడ్డి గారు దొంగి వాటిని దారి మళ్లించి వాడుకోవటం జరిగింది. ఈ నేపథ్య సంవత్సరాల్లో గ్రామ సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్లో అనేక ఈ నేపథ్యం ఎన్నికల్లో మా గ్రామీణ ప్రజల యొక్క సమస్యలు ప్రభుత్వం ముందు పెట్టామో ఆ రాబోయే అసెంబ్లీ రాజకీయ పార్టీల వైఖరి ఏమిటి, సమస్యల పైన ఈ డిమాండ్ల పైన రాబోయే ఎన్నికల్లో వాళ్ళన్ని రాజకీయ పార్టీ, సిపిఎం, వైఎస్ఆర్ పార్టీ, అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ మేనెట్టిన పదాల వైఖరి ఏమిటో ఇదిగా ఈ యొక్క అఖిలపక్ష సంధి ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ పంచాయతీరాజ్ వ్యవస్థకు సిపి పార్టీని ఓడిస్తే వైఎస్ఆర్సిపి పార్టీ ప్రజలకు న్యాయంలో జగన్మోహన్ పంపించవలసిందిగా.